మనమంతా ఇప్పుడు Sunitha Williams గారు స్పేస్ ఇంటర్నేషనల్ స్టేషన్లోకి వెళ్ళారు. ఆమె రాక కోసం ఎదురు చూస్తున్నాం. ఎస్పెషల్లీ Sunitha Williams మన భారతీయురాలు అనే అభిమానం కూడా మనకుంది. ఎప్పుడొస్తారు, నీ రాక కోసం ఎదురు చూస్తున్నాం అని మనం అందరం చెప్పాలి. ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్పబోతున్నాను. ఒకటి, Sunitha Williams అక్కడ ఎలా ఉన్నారు, సేఫ్గా ఉన్నారా, అసలు ఎప్పుడు వస్తారు, వస్తారా రారా, వస్తే ఎలా రాబోతున్నారు, అక్కడ ఏం జరుగుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఏ వేలో Sunitha Williams గారు వెళ్ళారో, ఇప్పుడు ఇది మూడోసారి ఆమె వెళ్ళటం, మళ్ళీ ఏ వేలో Sunitha Williams గారు రాబోతున్నారో ఇదే వేలో యేసు ప్రభు వెళ్ళారు, మళ్ళీ ఇదే వేలో రాబోతున్నాడు. ఒక ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విందాం. నెంబర్ వన్, Sunitha Williams రాక చాలా లేట్ అయిపోతుంది. టెన్ డేస్లో వస్తానని వెళ్ళినటువంటి Sunitha Williams, ఆమెతో పాటు which Wilmore, వీళ్ళిద్దరూ వెళ్ళారు. Main Sunitha Williams senior most. ఈమె రాక కోసం మనం ఎదురు చూస్తున్నాం. అక్కడేం జరుగుతుంది అసలు, అసలు ఆమె ఆరోగ్యం ఎలా ఉంది, చాలా మంది పాడైపోయింది అంటున్నారు. ఆ Sunitha Williams ఇక రాదు, ఇక ఆమెను చూడలేమని ఒక వదంతి. నాసా కూడా ఏ డేట్లు చెప్పలేకపోతుంది. శాస్త్రవేత్తలు ఇస్రో కూడా సరిగా కన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నారు. డేటు ఎప్పుడు ఆమెను తెప్పిస్తామో చెప్పలేకపోతున్నారు. ఇటు పక్కన ఎలాన్ మస్క్ నవ్వుతున్నాడు, మీరు తెప్పించలేకపోతే నేను తెప్పిస్తానంటాడు వాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అంతరిక్షంలో సునీత విలియం గారు స్టార్ లైనర్ని టెస్ట్ చేయడానికి వెళ్ళినటువంటి ఈ Sunitha Williams గారు అక్కడ ఇరుక్కుపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్టార్ లైనర్లో ఐదు హీలియం లీకేజీలు అవ్వటం, థ్రస్టర్ కొంచెం డ్యామేజ్ అవ్వటం, దీనితో కథంతా మారిపోయి అక్కడే ఆమె ఇరుక్కుపోయింది. ఎయిటీ డేస్ ఆర్ టెన్ డేస్లో రావాల్సిన Sunitha Williams ఇప్పుడు నైంటీ డేస్ అబోవ్ పట్టొచ్చు అని చూస్తున్నారు. మరి వాళ్ళకి ఫుడ్ ఉందా లేదా? కొంతమంది వాళ్ళ ఆరోగ్యం చెడిపోయిందని వదంతులు వచ్చేసినాయి ఆల్రెడీ. అక్కడ గురుత్వాకర్షణ శక్తి లేకపోవటం వలన, ఈ గురుత్వాకర్షణ శక్తి లేదు కాబట్టి, ఉండదు కాబట్టి ఆమె blood pressure B P up and downs వచ్చిందని, అక్కడ కిడ్నీ రాళ్ళు ఏర్పడిపోయి కిడ్నీ సమస్య కూడా ఏర్పడిందని మరికొంతమంది, ఈ కాల్షియం సమస్య వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడొచ్చని, తర్వాత ఆ బలమైన ఎముకలు కూడా హీనత అవ్వచ్చని, దాంతోపాటు ఈ కంటి చూపు కూడా మాంద్యం అవ్వచ్చని, రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల క్యాన్సర్ సమస్య కూడా వచ్చే అవకాశాలు లేకపోదని, ఇట్లా రకరకాల వదంతులు ఈమె అక్కడ ఉండటం వలన ఈ పుట్టించారు కొంతమంది. అది ఎంతవరకు వాస్తవమో అక్కడ ఏం జరుగుతుందో ఆమెకే తెలియాలి. కానీ ఆమె ఒక న్యూస్ను పాస్ చేసింది. ఆమె న్యూస్ను పాస్ చేసిన తర్వాత ఒకంత ఊరట కలిగింది. ఈమె చాలా సీనియర్ మోస్ట్, మూడు సార్లు వెళ్ళింది.
దగ్గర దగ్గర మూడు వందల యాభై రెండు రోజులు the world's famous woman, మూడు వందల యాభై రెండు రోజులు స్పేస్లో ఉన్నటువంటి ఉమెన్ ప్రపంచంలో ఈమె. ఈమె అక్కడి నుంచి నేను బాగానే ఉన్నాను, నా ఆరోగ్యం బాగానే ఉంది, మాకు ఫుడ్ కూడా ఉంది అని మెసేజ్ పంపించడంతో అలా కొంచెం ధైర్యంగా ఉన్నారు జనాభా. అంత మాత్రమే కాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్ల హైట్ ఉంటుందని మనకు తెలుసు. అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్ స్టేషన్ ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది. ఇంకొక విచారకరమైన విషయం ఏంటంటే, ఈ Sunitha Williams మనం వెళ్ళిన తర్వాత రష్యా శాటిలైట్ సడన్గా ఒకటి పేలిపోయింది, వంద మొక్కలైందంట అది. ఇది కూడా ఒక కారణం వాళ్ళు బ్యాక్ రాకపోవటానికి. ఒకవేళ వస్తే గబక్కనే ఆ మొక్కలు ఏదైనా ఢీకొనలేదు అనుకోండి, అది ఇంకా ప్రమాదం అయిపోతుంది. ఇప్పుడు ఈమెతో పాటు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఏడుగురు ఉన్నారు. ఈ ఏడుగురు కూడా మంచి శుభవార్త పంపించారు నిన్న. నిన్న ప్యారిస్లో ఒలింపిక్స్ స్టార్ట్ అయినాయి కదా, వీళ్ళు స్పేస్లో ఒలింపిక్స్ ఆడి జస్ట్ ఆ ఫోటోలు నాసాకు పంపించడం, నాసా రిలీజ్ చేయటం ఒకంత కొంచెం ఊరట కలిగించి వీళ్ళు బాగానే ఉన్నారనిపిస్తుంది. వీళ్ళు అక్కడ ఉండటం బాగానే ఉండటం మాత్రమే కాదు, అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నెంబర్ వన్ వీళ్ళు ధైర్యం కోల్పోలేదు, నెంబర్ టూ వీళ్ళు ప్రయోగాలు ఆపలేదు, నెంబర్ త్రీ ఒకవేళ ఫుడ్ తక్కువైనా కూడా మెయింటైన్ చేసుకోగలము, మాకేం పర్వాలేదు, ఫుడ్ సరిపోయిద్ది అని కూడా చెప్పారు. ఒలింపిక్స్ ఆడారు నిన్న స్పేస్లో, ప్యారిస్లో స్టార్ట్ అయితే వీళ్ళు పైన నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్ల అవతల స్పేస్ ఇంటర్నేషనల్ స్టేషన్లో ఒలింపిక్స్ ఆడారు. ప్రయోగాలు కూడా మానలేదు. సో ఇది మనందరికీ ఒకంత ఆనందమే. ఇప్పుడు ఈ Sunitha Williams గారి గురించి అండ్ స్పేస్ గురించి మనం ఎందుకు చెప్పుకోవాలో తెలుసా? అసలు ఆ స్పేస్ రూటు మనదే, మనం వెళ్ళబోతున్నాం. ఆ స్పేస్ రూట్ సేమ్ రూట్లో నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారు ఒక రోజున. రేపు మనం కూడా వెళ్ళబోతున్నాం. This space route is ours, belongs to believers. ఇదే రూట్లో నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు రేపు వేవేల దూతల పరివారముతో మనకంటే ముందుగా చనిపోయినటువంటి దేవుని ఆయన బిడ్డలైన వారందరిని తీసుకొని ఈ రూట్లోనే రాబోతున్నాడు. That is the mid sky అన్నాడు ఇంగ్లీష్ బైబిల్లో, అంటే మధ్యాకాశము. Sunitha Williams వెళ్ళారే నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్ల స్పేస్ స్టేషన్లోకి, ఆ పైన మధ్యాకాశము, మూడు ఆకాశములు. ఇక్కడి నుంచి ఐదు వందల కిలోమీటర్ల వరకు మేఘాలు ఇవన్నీ మొట్టమొదటి ఆకాశము. అక్కడి నుంచి నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు, గెలాక్సీ పాలపంత రెండవ ఆకాశము, మూడవ ఆకాశము పరలోకము. అక్కడికి ఎక్కెళ్ళని చెప్పాడు పౌలు గారు. అక్కడి నుంచి Jesus will come in the mid sky. అంటే ఇప్పుడు Sunitha Williams వెళ్ళినటువంటి మొట్టమొదటి ఆకాశానికి మూడవ ఆకాశానికి మధ్య ఆకాశము, అంటే Sunitha Williams వెళ్ళినటువంటి స్పేస్ ఇంటర్నేషనల్ స్టేషన్ పైనే మధ్యాకాశము, mid sky. Soon Jesus and the Angels and our beloved people who died in Christ, all the people they come into the mid sky. ఈ రూట్ మందే సార్. ఈ Sunitha Williams వెళ్ళినటువంటి space route belongs to us. అందుకే చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ మధ్యాకాశంలో వీళ్ళు ఈ స్పేస్ ఏరియాలో వీళ్ళు ఉండి ఆక్సిజన్తో ఇబ్బంది పడుతున్నారు. గతంలో నేను చెప్పాను, వాళ్ళు ఆక్సిజన్ని లోపల స్పేస్ ఇంటర్నేషనల్ స్టేషన్ అది ఒక ఫుట్బాల్ కోర్ట్ అంత ఉంటుంది. వీళ్ళు వెళ్ళి ఆ ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల కిలోమీటర్ల స్పీడ్తో భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి అతుక్కొని, మెల్లిగా అతుక్కొని లీక్ లేకుండా లోపలికి వెళ్ళి ఆ స్టేషన్లోకి వెళ్ళి వీళ్ళు తీసుకెళ్ళిన వాటర్లో నుంచి ఆక్సిజన్ ఉత్పత్తి చేసుకుంటారు. యూరిన్ పడేయరు, యూరిన్ యూరిన్లో నుంచి కూడా ఆక్సిజన్ ఉత్పత్తి చేసుకుంటారని చెప్పామే. రేపు మన మధ్యాకాశంలో ఉన్నప్పుడు మనకు ఆక్సిజన్తో పని లేదు, వేదంతో పని లేదు, భోంచేయటంతో పని లేదు, ఆవేదంతో పని లేదు, సూర్యుని వెలుతురుతో పని లేదు. యేసు ప్రభువే మన సూర్యుడు, నీతి సూర్యుడు. అక్కడ గొర్రె పిల్ల వివాహ మహోత్సవము అండ్ క్రీస్తు న్యాయపీఠము అండ్ బహుమతుల ప్రధానము ఇన్ the mid sky, మధ్యాకాశము. ఈ రూట్ మనదే సార్. వీళ్ళు ఆక్సిజన్తో ఇబ్బంది పడుతున్నారే, రేపు మనకు అక్కడ ఇబ్బంది ఏమి లేదు. ఏడు సంవత్సరాలు అక్కడ ఉంటాం మనం. ఇప్పుడు ఈ విషయం చెప్పాలంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇదే స్పేస్ లో నుంచి దూసుకుంటా ఆయన వెళ్ళిపోయారు కదా. నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందని చెప్పి దొంగతో చెప్పి దొంగను తీసుకెళ్లి పరదేశంలో పెట్టి పరలోకి వెళ్ళారు కదా. ఎక్కడి నుంచి వెళ్ళారు? చనిపోయిన తర్వాత ఫార్టీ డేస్ ఉండి ఒలీవల కొండ మీద నుంచి మేఘాల మీద, ఆయన వాహనం మేఘాలు, రేపు వచ్చే వాహనం కూడా మేఘాలే, మేఘాల మీద ఒలీవల కొండ మీద గలిలయ మనుషులందరూ చూస్తున్నప్పుడు దూతలు వచ్చి సాక్ష్యం చెప్పారే, గలిలయ మనుషులారా మీరెందుకు ఆకాశం తట్టు చూస్తున్నారు, మేఘాల మీద వెళ్తున్న యేసు ఎలా వెళ్తున్నాడో అలా మరలా వస్తారు అని చెప్పారే. ఒలీవల కొండ మీద యేసు ప్రభు వారు స్పేస్లోంచి దూసుకుంటా పరలోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆయన మధ్యాకాశంలోకి వచ్చి సంఘాన్ని ఏడేళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒలీవల కొండ మీదకి ల్యాండ్ అవుతాడు. ఒలీవల కొండ మించి పైకి వెళ్ళాడు, ఒలీవల కొండ మీదకి ల్యాండ్ అవబోతున్నాడు. అదే ఒలీవల కొండ మీద నేను నా మీటింగ్ పెట్టారు టెల్ఆవీవ్లో, నేను మాట్లాడాను టూ డేస్. అండ్ ఒలీవల కొండ మీద అక్కడున్న వాళ్ళు, నేను వెళ్ళిన చాలాసార్లు ఒకసారి నా మీటింగ్ పెట్టినప్పుడు ఒలీవల కొండ మీద యేసు ప్రభువారు పైకి వెళ్ళారే, అక్కడ నా మీటింగ్ పెట్టినప్పుడు నేను మాట్లాడుతుంటే ప్రపంచంతా లైవ్ ఇచ్చారు. నా కళ్ళముంటే నీళ్లు తిరిగినాయి. యేసయ్యా, ఇక్కడి నుంచే కదా నువ్వు దూసుకుంటా పైకి వెళ్ళిపోయావు, ఆ కొండ మీద నేను మాట్లాడుతున్నానయ్యా, ప్రపంచమంతా చూస్తున్నారు ఇప్పుడు అని నేను చెప్పి, యేసయ్యా మళ్ళీ ఇదే ఒలీవల కొండ మీదకు నువ్వు ల్యాండ్ అవబోతున్నావు కదా, You have given the great opportunity to preach the word of God and here on the hill of Olive Hill. అక్కడికి ల్యాండ్ అవబోతున్నాడు. మిడ్ స్కై, మధ్యాకాశంలోంచి, స్పేస్లోంచి మళ్ళీ మళ్ళందరినీ తీసుకుని యేసు ప్రభు ల్యాండ్ అవబోతున్నారు. ఇక్కడి నుంచి మొట్టమొదటి ఆకాశం అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పేస్లోకి వెళ్ళారు కదా, మన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ తిరుగుతుంది. ఈ Sunitha Williams వెళ్ళారే, అది నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్లు మొట్టమొదటి ఆకాశం. అక్కడి నుంచి మూడు లక్షల ఎనభై వేల నాలుగు వందల కిలోమీటర్లు చంద్రుడు. అక్కడి నుంచి నూట యాభై ఒక్క మిలియన్ల కిలోమీటర్లు సూర్యుడు, నవగ్రహాలు, లాస్ట్లో తొమ్మిదో గ్రహం, ఆ తర్వాత గెలాక్సీ పాలపుంత. నక్షత్రాల దగ్గరికి వెళ్ళాలంటే కాంతి వేగంతో వెళితే, కాంతి సెకనుకు మూడు లక్షల కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళింది కదా, ఆ స్పీడ్తో వెళితే ఫస్ట్ నక్షత్రం మన వాళ్ళు దానికి ఏమని పేరు పెట్టారంటే బైబిల్లో పేరు పెట్టారు ఆల్ఫా సెంట్యూరీ. దాన్ని కలుసుకోవాలంటే కాంతి వేగంతో వెళ్తే ఆరు వందల యాభై కోట్ల సంవత్సరాలు పట్టింది. ఆ పైన ఇంకా పైకి వెళ్ళాలంటే ఇంకా కోట్ల సంవత్సరాలు పట్టింది. అక్కడికి మనము కనురెప్పపాట్లు వెళ్ళిపోతాం. ఇది ఎంత గొప్ప భాగ్యం అండి. దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం నేను ఈ స్పేస్ స్టేషన్ని, ఈ రూట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. మంచిది, తొందరలో మనం ప్రభువుని చూడబోతున్నాం. ప్రియా యేసు రాజును నేను చూచినా చాలు, మహిమలో నేను ఆయనతో ఉంటే చాలు అని మనమందరము పాడే రోజు ఒకటి రాబోతున్నది. Sunitha Williams కోసం మనం ప్రార్థన చేద్దాం. మన భారత మహిళ కాబట్టి ఆమె మీద మనకు ఒకంత ప్రేమ ఉంది. తొందరలో ఆమె తిరిగి వచ్చిందని మనమందరం కూడా నమ్ముదాం. Praise Lord.